ఏమైందండి? దెబ్బ తగిలిందా?
అవును సార్.
ఎన్ని రోజులు అయిందండి?
సైకిల్లో పడింది సార్. వన్ వీక్ అయింది సార్.
వన్ వీక్ అయింది. సో వన్ వీక్ వాళ్ళు ఆ, ఏం కాదులే అని వదిలేశారండి పాపకి. పాప age five years. So x-ray తీయించారు. నేను ఎక్స్రే చూపిస్తాను. సో సైకిల్ ఆడుతుంటే సైకిల్లో పడింది కాలు.
అవును.
పడిందండి.
ఇది నిన్నటి ఎక్స్రే అండి. ఇక్కడ చూసారా ఎముక ఎట్లా విరిగిందో, ఎట్లా పక్కకు జరిగిందో. సో దయచేసి ఇట్లా వారం రోజులు ఇట్లా అశ్రద్ధ చేయడం చేయొద్దండి. మీరు దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ సర్జన్ని ఇమ్మీడియట్గా కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే చిన్నపిల్లల్లో ఎముకలు అనేవి చాలా డెలికేట్గా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లల విషయంలో. అది వంకర పోవడం స్టార్ట్ అవుతే చాలా ఇబ్బంది అవుతుంది ఫ్యూచర్లో. చేతులు కాళ్ళు, అది చేతికి తగిలితే చేయి, ఇట్లా కాలు అవుతే కాలు వంకర పోయే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ బోన్ విరగ్గొట్టి దాన్ని కరెక్టివ్ ఆస్టియోటమీ చేయాల్సిన అవసరం రావచ్చు. సో దయచేసి చిన్నపిల్లలలో ఎముకల ప్రాబ్లమ్స్ని అశ్రద్ధ చేయొద్దు.